అవ్వాలి అవ్వాలి సెవెంత్
అవ్వాలి అవ్వాలి.
ఏజీ గారిని
రోజు ఏసీ గారు కోర్టుకు అటెండ్ అవ్వాలి.
అవ్వాలి అవ్వాలి.
సెవెంత్ రోజు కోర్టు
సెవెంత్ రోజు ఏజీ గారు కోర్టుకు అటెండ్ అవ్వాలి.
ఆగస్టు సెవెంత్ రోజు ఏసీ గారు కోర్టు కావాలనేది మా ప్రధాన డిమాండ్. అంబేద్కర్ గారు సాక్షిగా మేము మోకాళ్ళ మీద నిలబడి చేస్తున్నాం సార్. మేము ఈ ప్రభుత్వానికి ఎక్కడ కూడా మేము వ్యతిరేకత తేవట్లేదు. మేము తెచ్చుకున్న ప్రభుత్వం, మేము కొట్లాడి కాలు మొక్కి తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు న్యాయం చేస్తారని చెప్పేసి మోకాళ్ళ మీద కూర్చొని ఉన్నాం సార్. మాకు న్యాయం చేయండి. సెవెంత్ రోజు ఏసీ గారు కోర్టుకు అటెండ్ అవ్వండి, మా అడ్వకేట్ గారితో వాదనలు జరిగిపించండి. ఇది మా ప్రధాన డిమాండ్ సార్. ఇదే మా ప్రధాన డిమాండ్.
మేము గెలిస్తే గెలుస్తాము, ఓడిపోతే ఓడిపోతాము, ఏదో ఒకటి మాత్రం తెలుసండి.
ఓడిపోతాం,
ఇంకా మేము దీన్ని పట్టుకొని ఉండే ఈరోజు గన్ పార్క్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని చెప్పి ఏ తెలంగాణ అయితే ఏర్పడడానికి కారణమయ్యారో అదే అంబేద్కర్ గారి దగ్గరికి వచ్చి ఈ రోజు మేము ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం సార్. మీరు తెచ్చి మీరు మీరు మీ వాళ్ళు ఏర్పడ్డ తెలంగాణలో ఇప్పటికీ కూడా మేము ఈ ఇలా భరిస్తున్నాము, ఇంత అన్యాయం జరుగుతుంది మాకు అని చెప్పి అంబేద్కర్ గారి కన్నా ఒక వినతి పత్రం ఇద్దామని వచ్చాం సార్. ఏడో తారీఖు రోజు ఏజీ గారు అటెండ్ కావాలి, అటెండ్ అయ్యి వాదనలు జరగాలి.
వాదనలు జరగాలి.
గెలిస్తే మీరే గెలవండి, ఓడగొడితే మమ్మల్ని ఓడగొట్టండి, కానీ ఏదో ఒకటి మాత్రం చెప్పండి.
ఓడగొడితే మమ్మల్ని ఓడగొట్టండి,
ఇంకా మాకు ఓపిక లేదు,
బండ్లు తాకట్టు పెట్టి
సాగదీయకండి సార్,
సాగదీయకండి, కాంగ్రెస్ అంటే
బండ్లు తాకట్టు పెట్టాము, ఫోన్లు
సాగదీయకండి.
కమిటీలన్నీ మాకు చేయకండి.
మేము ఇన్ని రోజులు దగ్గర దగ్గర సంవత్సరం నుండి బండ్లు తాకట్టు పెట్టాము, ఫోన్లు తాకట్టు పెట్టాము. నెక్స్ట్ కేసు పోస్ట్ పోన్ అయితే మా కిడ్నీలు కూడా పోస్ట్ మా కిడ్నీలు కూడా అమ్ముకొని కోర్టు కట్టవలసి కట్టవలసిన పరిస్థితి వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో.
డిఎస్సి వాళ్ళు, గ్రూప్ టూ వాళ్ళు అందరూ తీసేసారు, కానీ ఫార్టీ సిక్స్ వాళ్ళు ఇప్పటి వరకు రోడ్డు ఎక్కలేదు. ఎందుకంటే మేము ప్రభుత్వం చేస్తుందని ఇప్పటికి కూడా నమ్మాము. ఇప్పటి.